ఏం జరుగుతుంది వాళ్ళ రాష్ట్రంలో, మనం ఏం చూస్తున్నాం? వాస్తవం మన కళ్ళ ముందట ఉన్నది ఏంటిది? మీడియాలో వస్తున్నది, పేపర్లో రాస్తున్నది, టీవీలో చూపిస్తున్నది ఏంటిది? ఒక్కసారి పోల్చుకోవాలి మనం. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఎటువంటి కుట్రలు జరుగుతున్నాయి అనే విషయం. ఇవాళ ఎక్కడికి పోయినా ఎండిపోయిన పొలాలు దర్శనమిస్తాం. రైతులు రెండు నెలలుగా మొత్తుకుంటున్నారు. ఒక్క తడిస్తే రెండు తడిలిస్తే లక్షల ఎకరాలలో మేము బతికిపోతాం, కేసీఆర్ ఉన్ననాడు ఇచ్చినట్లే చివరికి మాకు ఇస్తారు, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుంది అనుకొని మేము ఉన్న నీళ్ళతో నాటు పెట్టుకున్నాం. భూగర్భ జలాలు పోయినాయి, వాగులు వంకలలో నీళ్లు పోయినాయి, పొట్టకొచ్చిన పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్ళు ఇవ్వండి అని చెప్పి మొరబెట్టుకున్నారు ప్రభుత్వానికి, మంత్రులకు, శాసనసభ్యులకు. కానీ రైతులు పట్టించుకున్న వాడు లేడు, రైతుల వైపు చూసిన వాడు లేడు. ఒక దిక్కు అప్పుడే మళ్ళీ మంచినీళ్ళ కొరత మొదలైంది. బిందెలు పట్టుకొని ట్యాంకర్ల కొరకు ఎదురు చూడాల్సిన దుస్థితి వచ్చింది. పల్లెలు పట్టణాలను తేడా లేకుండా ట్యాంకర్లలో నీళ్లు తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకొక వైపు కరెంటు, మళ్ళీ కరెంటు పోవడం, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి వచ్చింది. లో వోల్టేజ్తోని మోటార్లు కాలిపోతున్నాయి, రైతులు మొత్తుకుంటున్నారు. కానీ ఇవాళ పత్రికలలో ఎక్కడ ఈ విషయాలు కనపడతలేవు. కేవలం సోషల్ మీడియాలో తప్ప ప్రధాన పత్రికలు కానీ, ప్రధానమైన మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ విషయాలు ఎక్కడ రావట్లేదు. ఏమొస్తుంది? కేసులు ప్రతిరోజు ఒక సీరియల్ లాగా పొదువుకంగా టీవీలల్లో ఆడవాళ్ళు చేసే సీరియల్ ఎట్లుంటాయో ఓ డిటెక్టివ్ నవల రాసి ఎవడో ఒకరి దగ్గర కూర్చొని, ఒక ఆఫీసులో కూర్చొని ఒక కేసు రాస్తాడు. దాన్ని ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి లీకేజ్ ఇస్తారు. ఫేక్ వార్తలు, లీక్ వార్తలు, డిటెక్టివ్ నవల్స్ చూస్తున్నారు ఇవాళ ప్రజలు. ఓ క్రిమినల్ క్రైమ్ దాన్ని ఈ మధ్యన అప్పుడప్పుడు రాత్రిపూట టీవీలలో కూడా ఇస్తారు, క్రైమ్ స్టోరీ ఇలా ఏందో గవైపోయినాయి ఇవాళ మొత్తం రాష్ట్రం. దేనికి? ప్రజల సమస్యల్ని బయటికి రానియొద్దు, ప్రజల సమస్యల్ని బయటికి రానియొద్దు. వస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అసలు రూపం బయటపడుతుంది.
ప్రజలు ఇచ్చిన హామీలు, పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు చర్చకు వస్తాయి, రానియొద్దు. అంటే ప్రజల్ని పక్కదారి పట్టించాలి, ప్రజల చూపును పక్కకు మరల్చాలి. జేబు దొంగల్లాగా మళ్ళొక్కసారి పార్లమెంట్లో కూడా ఓట్ల దొంగతనం చేయాలి. ఇది వాళ్ళ ప్రధాన పార్టీల పని. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వమైనా, అక్కడ బీజేపీ కేంద్ర ప్రభుత్వమైనా, ఈ రెండు కూడా కలిసి చేస్తున్న నాటకం ఈ రాష్ట్రంలో ప్రజల్ని వంచించే ప్రయత్నం, ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం మళ్ళొక్కసారి మొదలుపెట్టింది. నిజమే, ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా సరే రైతుల్ని మోసం చేసే ప్రయత్నం, రైతుల్ని దగా చేసే ప్రయత్నం. మొదలు రెండు నెలలు కాళేశ్వరంలో ఏదో జరిగిపోయింది, కాళేశ్వరం ఏం లేకుండా పోయింది, కాళేశ్వరం మీద ఏదో కేసు అవుతుంది, రెండు నెలలు అదే రాశారు పేపర్లలో. కొద్ది రోజులు కరెంటు మీద ఏడ్చారు, కరెంట్లో ఏదో జరిగింది అని ఏదో రాసి బాగింది.